Welcome to oneindia Telugu. నేను మీ శ్రీనివాస్. మనతో పాటు ఉన్నారు మగజాతి కోసం కష్టపడుతున్న శేఖర్ బాషా. సో మగవారి కోసం ఈ టీమ్స్ ఉండాలని చెప్పేసి కూడా ఆయన పోరాటం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ అండి, ఓకే బాగున్నాడు.
బాబు ఎలా ఉన్నారు? చెప్పండి, ఏంటి మగవారి కోసం ఈ టీమ్స్ కావాలంటున్నారు, ఎందుకు, వై?
అతుల్ సుభాష్ మనకు గుర్తూనే ఉంటాడు.
అవును, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
సో అతుల్ సుభాష్ మాత్రమే చాలా హైలైట్ అయ్యాడు. ఆయన సూసైడ్ నోటు తర్వాత ఆయన కోసం చాలామంది ధర్నాలు ఇవన్నీ కూడా చేయడం. బట్ అతుల్ సుభాష్ తర్వాత చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది చాలామందికి తెలియదు. నిన్నగాక మొన్న ఒక సైంటిస్ట్ మన తెలంగాణలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఫార్మాసిటికల్ కంపెనీలో పనిచేసే సైంటిస్ట్, వాళ్ళ ఆవిడ విడాకులు తీసుకోవడం దాంట్లో నడుస్తుంది.
Okay
కూతుర్ని చూద్దాం, బర్త్డే రోజున కూతురికి ఒక కానుకిద్దామని వెళ్తే రాని రానివ్వకుండా తోసేసి గొడవ చేసి ఆయన మీద పోలీస్ కేసు కూడా పెట్టి ఇంత దారుణం చేస్తే ఇంకా ఆయన ఎందుకు ఈ బతుకు అంత సాధించి కూతుర్ని కూడా చూసుకోలేకపోతే అని బలవన్మరణానికి పాల్పడుతూ ఒకటి రాశాడు ఆయన ఒక note,
okay okay
custody of a child, అంటే విడాకులు అయిన సమయంలో పిల్లలు భార్య ఆస్తి కారాదు అని.
ఓకే
ఎందుకంటే అంటే ముందు వెనక చూసుకోకుండా తల్లికి ఇచ్చేయాలి, మీరు ఆవిడకి డబ్బులు ఇస్తూ ఉండండి. మాకంటే కనీసం దగ్గర కూడా రానిరు, వీడిచ్చే డబ్బులు కావాలి ఆ పిల్లల్ని చూసుకోవడానికి, ఆవిడని చూసుకోవడానికి, కానీ వీడు మాత్రం వద్దు.
అవును, భరణం కావాలి, భరణం.
సో ఇంత దారుణం, భరణం కావాలి. సరే భరణం పిల్ల పిల్లలకి ఈయన బాధ్యత, కనీసం పిల్లల్ని చూసుకునే హక్కు కూడా లేకుండా ఇంత దారుణంగా చేస్తుంటే తల్లికి కస్టడీ ఇవ్వాలా వద్దా, ఇలా ఎన్నో ఎన్నో ప్రశ్నలు. ఎందుకంటే కన్న తల్లే ముగ్గురు పిల్లల్ని చంపేసింది, మీరు చూసే ఉంటారు.
అవును, అమీన్పూర్లో రజిత అనే
సో మరి ఇలా తల్లులు, ఇలాంటి తల్లులు ఉన్న సమాజంలో బై డిఫాల్ట్ అసలు కళ్ళ కళ్ళ గంతలు కట్టుకొని న్యాయం ఆడదానికి ఇచ్చేయాలి అనడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళని అసెస్ చేయాలి, వాళ్ళు న్యాయం ఉందో లేదో చూడాలి. మగాడు కూడా మనిషే కదా.
ఒకటి భాష గారు, మనకు లేడీస్ పోలీస్ స్టేషన్కి ఏదైనా వెళ్ళి మనకి జరిగింది, మన అతను నన్ను వేధించాడు, ఇట్లా చేశారు అనగానే పోలీసులు రెస్పాండ్ అవుతారు, కేసు ఫైల్ చేస్తారు.
అవును అవును
అదే మన పురుషులు వెళ్ళారనుకోండి, ఇట్లా జరిగిందంటే పో అని చెప్పేసి లైట్ తీసుకుంటారు.
అవును.
ఎందుకు ఇలా?
దానికి తోడు మీరు మొన్న ఈ కేసులో ముగ్గురు పిల్లల్ని చంపేసిన తల్లి ఎవరైతే ఉందో ఆ కేసులో కూడా ఫస్ట్ హస్బెండ్ని అనుమానించి హస్బెండ్ని తీసుకెళ్లారు.
అవును
సో అంత దరిద్రం ఉన్న పరిస్థితి. అంటే మగాడు చేసినా చెయ్యకపోయినా బై డిఫాల్ట్ వాడు ఒక వెధవ, వాడు ఒక కల్పిట్లాగా చూస్తాడు. ఆడది చేసినా కూడా ఆవిడ్ని అయ్యో ఆడది అని చెప్పి చూసే దారుణమైన సమాజంలో బతుకుతున్నాం.
అవును, ఒక సానుభూతి ఉంటుంది.
జస్ట్ because of gender. ఆవిడ లేడీ కాబట్టి ఆవిడ మీద కేసులు పెట్టకూడదు, ఆవిడని ప్రశ్నించకూడదు. మగాడు కాబట్టి వీడు చేసిన చేయకపోయినా ఫస్ట్ మేము తీసుకెళ్ళి లోపల నుంచోబెట్టండి. ఇటువంటి అగౌరవం పరిచే దారుణమైన సిచ్యువేషన్లో మనం ఉన్నాం. మనం ఈ దేశ పౌరులం కదా, మనము ట్యాక్స్ కడుతున్నాం కదా, మనకి గౌరవంగా బతికే హక్కు ఉంది కదా. ఎందుకు మనం ఒక సెకండరీ సిటిజన్స్ లాగా రెస్పెక్ట్ ఉమెన్ అనేది చెప్తున్నారు, రెస్పెక్ట్ మెన్ అని ఎక్కడ ఎందుకు చెప్పట్లేదు?
Okay,
modesty of a man అనేది ఎక్కడ ఎందుకు లేదు? అంటే మనం అలా అలవాటు పడిపోయాం. మనం దొంగ వెధవలు, మనం అంతే అని చెప్పి. స్టూవర్ట్పురం లాంటి ఏరియాలో దొంగలు ఎవరన్నా దొంగతనానికి అంటే ఎక్కడైనా దొంగతనం జరిగినా వాడు చేసిన సమస్య చేయకపోయినా కూడా వాడిని తీసుకొచ్చి లోపలేసి వాడిని నాలుగు పీకుతారు, వాడికి అలవాటు అయిపోయింది, సర్లే పీకితే పీకేర్లేండి, తప్పు కదా.
ఫేమస్ అని చెప్తారు, దొంగలకి ఏది ఫేమస్ అంటే స్టూవర్ట్పురం అంటారు. ఓకే.
సో మగాళ్ళని చాలా చాలా దారుణంగా ట్రీట్ చేస్తున్న వ్యవస్థలు ఇవి. సో ఇప్పుడు ఏంటంటే she teams, ఇప్పుడు మామూలు పోలీస్ స్టేషన్లోకి వెళ్తే నార్మల్గానే అమ్మాయిలు కేసు పెడతారు, దానికి తోడు వాళ్ళకి మంచి సెక్షన్స్ కూడా ఉన్నాయి పెట్టుకోవడానికి.
అవును. ఎగ్జాక్ట్.
మీరు ఒక అమ్మాయిని దూషించారనుకోండి, మీ మీద మోడెస్టీ ఆఫ్ ఉమెన్ కించపరిచిన మీ మీద కేసు పెట్టచ్చు.
అవును.
అదే ఆవిడ మిమ్మల్ని, మీ అమ్మని అందరిని పచ్చిబూతులు తిట్టింది అనుకోండి, ఏం కేసు లేదు.
ఏం చేయలేము.
అంటే వాళ్ళు ఇలా ఉండాలి, వాళ్ళకి నీతి న్యాయం ఏం అప్లై అవ్వవు, ఓన్లీ మగాడికి మాత్రమే ఈ చట్టాలు ఇవన్నీ కూడా. ఆవిడ మిమ్మల్ని గట్టిగా ఒకటి కొట్టినా కూడా మీ ఆవిడ మీద కేసు లేదు.
ఏం చేయలేము.
మీరు డిఫేమేషన్ అట్లాంటివి ఏమైనా వేసుకోండి తప్ప రెగ్యులర్ చట్టాల్లో కేసులు లేవు. అదే కనుక మీరు ఆవిడని జస్ట్ ఇట్లా చెయ్యెత్తినా లేకపోతే సో ఎందుకు ఈ వివక్ష?
టచ్ చేసినా కూడా
మనము మనుషులమే, మనం ఎందుకు అంత తల దించుకొని బతకాల్సిన పరిస్థితి? ఆడవాళ్ళని గౌరవించాలి, అట్ the same time మగాడు కూడా గౌరవింపబడాలి, మగాడు కూడా తలెత్తుకొని తిరగాలి అనే దీనికోసమే ఈ డిసెంబర్ నైన్టీన్త్ అందరం కూడా ఢిల్లీ వెళ్తున్నాం.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
ఢిల్లీలో జంతర్ మంతర్ అనే ఏరియాలో పెద్ద ధర్నా చేయబోతున్నాం. ఎవరైనా సరే నిజంగా ఇలా అన్యాయం జరుగుతుంది మగవాళ్ళకి, మగవాళ్ళ హక్కుల కోసం he teams రావాలి, అలాగే పురుషుల కోసం ఒక పురుషుల Commission, men's commission అనేది రావాలి అని పోరాడుతున్నాం.
Men commission.
దీంట్లో నాతో పదుల సంఖ్యలో కొంతమంది జాయిన్ అయ్యారు, ఇంకా మీరు కూడా జాయిన్ అవ్వచ్చు, వచ్చి సపోర్ట్ చేయండి. గట్టిగా మనం ఆ వాయిస్ వినిపిస్తే గవర్నమెంట్ కదలిక వస్తుంది, లేదనుకోండి ఇది కంటిన్యూస్గా ఇలాగే జరుగుతూనే ఉంటుంది.
సో చాలా మంది ఇప్పుడు భర్తలు బాగా సంపాదించే వాళ్ళు ఉన్నారనుకోండి, సో వాళ్ళ మీద వైఫ్స్ ఏం చేస్తున్నారంటే ఇట్లా భరణం కావాలని చెప్పేసి కేసు చేస్తున్నారు.
అవును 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 అవును
కోటి రూపాయలు కావాలి, పది కోట్లు కావాలి. మనం చూసుకో లేటెస్ట్గా ఒక అమెరికాలో మన ఇండియా నుంచి సెటిల్ అయ్యారు అక్కడ. సో అతను వాళ్ళ భార్య నాకు పది కోట్లు భరణం కావాలని చెప్పేసి కూడా కేసు వేశారు.
అవును అమెరికాలో పెట్టింది, సింగపూర్లో పెట్టింది, మళ్ళీ చెన్నైలో పెట్టింది.
కానీ ఆ కేసు ఓడిపోయింది. ఆ సింగపూర్, చెన్నై చెన్నైలో
అంటే తీరట్లేదు అనమాట. ఏదో రకంగా సి డబ్బులు సంపాదించుకోవడానికి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ ఆత్మగౌరవంతో సంపాదించుకో. ఇలా మొగుడు నడుక్కొని వాళ్ళు నడుక్కొని ఇప్పుడు ఎవరైనా సరే మగాడు తన బతుకు తను బతుకుతున్నాడు, తను సంపాదించుకున్నాడు. ఇవాళ రేపట్లో ఆపర్చునిటీస్ అన్నీ ఈక్వల్గా ఉంది.
ఎగ్జాక్ట్లీ.
నీకు రెండు కాళ్ళు రెండు చేతులు నోరిచ్చారు దేవుడు, సంపాదించుకో, పనిచేసి సంపాదించుకో, గౌరవంగా బతుకు. ఎందుకు వాడు డబ్బులు ఇవ్వాలి, వీడి డబ్బులు ఇవ్వాలని పడుకోవడం? అప్పటికే ఆయన ఏదో ఇస్తానన్నా కూడా ఆయన మీద ఏవో కేసులు పెట్టి ఇది చేస్తున్నారట.
అవును.
సో ఇది పోవాలంటే
అక్కడ చెన్నైలో కూడా పోలీసులు ఏం చేశారంటే ఈయనను బెదిరించే ప్రయత్నం చేశారు, డబ్బులు అడిగే ప్రయత్నం చేశారు.
కరెక్ట్. బేసికల్లీ ఇదొక ఇదొక ఏంటంటే సెట్టింగ్ అనమాట. ఇప్పుడు ఏదో కేసు పెడుతుంది, కేసు పెట్టిన తర్వాత వాడిని పిలిపించండి, వాడు డబ్బులు ఉన్నవాడైతే ఎంతో కొంత ఇవ్వండి, సెటిల్ చేస్తాం అది ఇది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి లాయర్లు పోలీసులు డబ్బులు లాగడం అనేది ఇది రెగ్యులర్గా వస్తున్న, అనాదిగా వస్తున్నది.
అవును. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు బాధితులు మహిళలు అయితే ఆ విషయాన్ని ఎక్కువ ఫోకస్ అవుతుంది. అదే పురుషులు అయినారు అనుకోండి చాలా తక్కువ ఉంటుంది. పురుషులు కూడా బయటకు వచ్చే కూడా చాలా తక్కువ మంది ఉంటారు.
అవును అవును అవును. సో లేదు ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తాను, మీరు గమనించండి. వరుస పెట్టి న్యూస్లు చూస్తుంటే ఇందాకే ఒక న్యూస్ చూసాను, ఖమ్మంలో మొగుడిని చంపించడానికి ప్రియుడితో కలిసి ఐదు లక్షలు ఇచ్చింటే మిగతా డబ్బులు ఇవ్వలేని పాపం వదిలి వదిలేసేటవాడు.
అవును, అంటే పది లక్షలకు సుపారీ ఇచ్చారు, కిడ్నాప్ చేసి వదిలిపెట్టారు.
ఎక్కడికి పోతున్నాం మనం? ఎంత దరిద్రమైన సమాజంలో బతుకుతూ ఇంకా అసలు ఒక అంటే లేడీస్ని శిక్షించడానికి చట్టాలే లేవు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఆమెకు వాళ్ళు నైన్త్లో సెవెంత్ ఏమో చదువుతున్నారంట.
అవును.
ఆ పిల్లలు ఉండగా ఇతర వ్యక్తితో వివాహిత సంబంధం, మళ్ళీ భర్తను చంపాలని ఒక ప్లాన్.
సో అంటే ఇంత దారుణంగా క్రైమ్ రేట్ పెరిగిపోతుంది మగాడి మీద అని తెలిసినా కూడా మగాళ్ళ కోసం ఎందుకు చట్టాలు రావట్లేదు? ఇంకా అదే గుర్తుల నాటి కాలం చట్టాలు, ముప్పై ఏళ్ల క్రితం నలభై ఏళ్ల క్రితం బ్రిటిష్ కాలం చట్టాలు కాదు ఇవి, మనం తెచ్చిపెట్టుకున్న చట్టాలు.
బ్రిటిష్ కాలం నాటి చట్టం. ఓకే,
ఇంకా అవున్నా బాగానే ఉంటుంది. బ్రిటిష్ కాలం నాటికి ఈ ముప్పై ఏళ్ల క్రితం పెట్టారు కదా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ.
అవును
సో ముందు వెనక చూడకుండా మొగుడిని, అత్తమామల్ని, అందరినీ, ఆడబిడ్డల్ని అందరినీ తీసుకెళ్ళి లోపలేసే చట్టం అది.
అవును ఎగ్జాక్ట్లీ
సో ఇప్పుడు ఏదో చిన్న చిన్న మార్పులు వచ్చినాయి, కానీ ఇది కాదు కదా కావాల్సింది. గృహహింస మగాడు చేసినా ఆడది చేసినా ఈక్వల్.
ఈక్వల్లీ
ఇప్పుడు ఉమెన్ మెన్ అని రాయొద్దు, పర్సన్ అని రాయండి.
ఎగ్జాక్ట్లీ
వైఫ్ హస్బెండ్ అని రాయకండి, స్పౌజ్ అని రాయండి. ఎవరు చేసినా తప్పు తప్పే. ఇప్పుడు ఏంటంటే మా మగాడు కొంచెం శక్తివంతుడు కాబట్టి సరే శారీరకంగా వాడు కొట్టినా తట్టుకోగలడు, లేకపోతే వీడు కొడితే ఆవిడ తట్టుకోలేదు, సరే అది కూడా ఒప్పుకుందాం. కానీ వీళ్ళు వేధించేది అలా ఉండదు కదా, వీళ్ళు వేధించే తీరు వేరే ఉంటుంది.
అవును డిఫరెంట్ ఉంటుంది.
నేను చచ్చిపోయి నీ పేరు రాస్తా, నీ మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెడతా, ఇలా బెదిరి బెదిరించే ఈ అంటే నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకన్నా మగాళ్ళని ఎక్కువగా బెదిరిస్తున్నది చట్టాలు, పోలీసులు.
అవును
సో వాళ్ళ పేరు చెప్పి వీళ్ళు దండుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో బేసికలీ ఈ చట్టాలు పోలీసు వ్యవస్థలో మార్పులు రానంత కాలం ఇలా మనం అఘోరించాల్సింది.
ఓకే భాష గారు పక్కన పెడదాం. సో లావణ్య అంటే ఎందుకంత మీకు కోపం? ఎందుకు లావణ్య మీద పోరాటం చేస్తున్నారు? వై?
లావణ్యనే కదా ఇప్పుడు, లావణ్యే కాదు, ఒక జానీ మాస్టర్ కేసులో కావచ్చు, లేకపోతే హర్షసాయి కేసులో కావచ్చు, ఆర్ గరికపాటి కేసు కావచ్చు, are mister T case కావచ్చు, అన్నీ నేను మాట్లాడుతాను. కాకపోతే లావణ్య గురించి పదే పదే మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుందంటే ఆవిడ పదే పదే మీడియా ముందుకు వచ్చి ఆయ్ నేను అది కాదు ఇది కాదంటే నేను తీసి చూపించాల్సి వస్తుంది సాక్ష్యాలు.
అవును.
మళ్ళీ రీసెంట్గా ఆవిడ ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి ఏదో మాట్లాడింది. సో అప్పుడు దాంట్లో నిజ నిజాలు చూపించడానికి మనం పెట్టుకోవాల్సి
అయితే మీరు మస్తాన్ సాయితో ఫోన్ మాట్లాడారా? లావణ్య ఇరికించాలని చెప్పేసి మీరు ఫోన్ మాట్లాడారని చెప్పేసి కూడా ఆరోపణ చేశారు.
మాట్లా మాట్లాడే మస్తాన్ సాయి సి మస్తాన్ సాయి నాతో పాటు చాలా మందికి ఫోన్లు చేస్తుంటాడు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఆవిడ డ్రగ్స్ చేస్తాం, అందరికీ తెలుసు, ఆవిడే ఓపెన్గా ఒప్పుకుంది, నేను మస్తాన్ సాయి కలిసి డ్రగ్స్ చేస్తాం, నేను ఇది చేసి.
ఓకే.
సి అలా డ్రగ్స్ చేస్తున్న వాళ్ళని అలా కూర్చోబెట్టి ఇది చేస్తున్నారు తప్ప పోలీసులు ఏం చేస్తున్నారు? అరెస్టులు చేయడాలు, ఆవిడ మీద కేసు ఉంది ఒకటి, ఇప్పటిదాకా తెలియని రెండు కేసులు ఉన్నాయి, ఒకటి కాదు.
అవును.
ఇప్పటిదాకా వాటికి ఏమైంది లేదు. ఏమంటే పోలీస్ ఆఫీసర్తోనే ఎఫ్ఐఆర్స్ పెట్టుకుని తిరుగుతుంది కదా.
భాష గారు చెప్పండి, లావణ్య అంటే మీకు ఎందుకంత కోపం? లావణ్య పైన ప్రతిసారి మీరు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు లావణ్య పేరుని తీసుకొస్తున్నారు, వై?
లావణ్యే కాదు, ఎవరన్నా సరే మగాళ్ళని, అమాయకులైన మగాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని బలవంతంగా కేసు పెట్టి వాళ్ళని ఇరికించి డబ్బులు పొందాలి, ఎక్స్ట్రాషన్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నాకు వాళ్ళంటే చిరాకు, కోపం.
ఓకే.
సో దీనికి ఈ కాజ్ కోసమే నేను ఫైట్ చేస్తున్నాను కదా. ఇవాళ ఈ హీటింగ్స్ కోసం కానీ లేకపోతే దీనికోసం చేస్తున్న నేపథ్యంలో కళ్ళ ముందు కనపడుతున్న సాక్ష్యాలు కదా ఇవన్నీ. ఆవిడ డ్రగ్స్ చేస్తున్నాను ఓపెన్గా చెప్పినా, ఏం చెప్పినా కూడా ఆవిడ మీద కేసులు పెట్టరు.
మీకు లావణ్య గారు పర్సనల్గా తెలుసా మీకు? మీరు మీట్ అయ్యారా ఎప్పుడైనా పర్సనల్గా తెలుసా? తెలియదు. సో మీకు అవన్నీ ఎట్లా వచ్చినాయి ఎవిడెన్స్? How to?
ఆ ఎవిడెన్స్లు అనేవి ఇప్పుడు పోలీస్ కేసు అనేది ఒకటి జరిగింది.
ఓకే.
ఈ పోలీస్ కేసు అనేది ఎక్కడో జరిగిందని రాజ్ తరుణ్ ఒకసారి చెప్పాడు. దాన్ని బేస్ చేసుకుని మనం సెర్చ్ చేసాం. సెర్చ్ చేసిన తర్వాత గుంటూరులో ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది అనేది ఉంది.
ఓకే ఓకే
ఇంకా తర్వాత నేను ఒకటి నిలబడి పోరాడుతున్నాను ఈవిడికి అగెనిస్ట్గా అన్నప్పుడు ఆవిడ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు రకరకాలుగా ఇన్స్టాగ్రామ్లోను వాటిలోను ఇదిగో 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 అని చెప్పి రకరకాల ఫోటోలు పంపించడము, లేకపోతే ఇవి పంపించడము, ఆడియో రికార్డ్స్.
మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. ఇప్పుడు లావణ్య బాధితులు ఎంతమంది ఉంటారు అప్రాక్సిమేట్లీ?
నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళు కనీసం ఒక పది మంది ఉన్నారు, పది మంది మినిమం పది మంది.
పది మంది.
ఇంకా చాలామంది చెప్పారు కానీ వాళ్ళు సరైన సాక్ష్యాలు ప్రొవైడ్ చేయలేదు.
అంటే రాజ్ తరుణ్ ముందుగా గుర్తించలేదా లావణ్య ఫలా ఇటువంటిది అని చెప్పేసి? రాజ్ తరుణ్ ముందుగా గుర్తించలేదా?
గుర్తించాడు ఒక ఒక టైంలో. సో తర్వాత విడిపోయారు కూడా. విడిపోయిన తర్వాత కూడా ఈయన ఆవిడ అంటి పెట్టుకొని ఉండడానికి కారణం ఏంటంటే ఈయన బెదిరించి బ్లాక్మెయిల్ చేసి
డబ్బు గుంజడం.
పాత పరిచయాలు ఆ ఫోటోలు అడ్డం పెట్టుకొని మీరు కేసులు పెడతాను అది ఇది అని చెప్పి అతన్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి చాలా రోజులు తన పాపం గడుపుకుంది. ఎప్పుడైతే ఆయన ఇంకా నేను ఇంకా డబ్బులు ఇవ్వలేను అని చెప్పి ఇది చేసేసాడో కంప్లీట్గా అగెనెస్ట్ అయిపోయి వెళ్ళిపోయాడు. అది కూడా ఎందుకు ఈవిడ డ్రగ్స్ డైరెక్ట్గా దొరికిపోయింది కదా, రెడ్ హ్యాండెడ్ దొరికిపోయింది దొరికిపోయింది ఇంకా ఈయన కూడా ఇంట్లో ఉంటే ఈయన మీద కూడా
అవును అవును కేసులు అవుతాయి.
ఈయన కూడా అదే దాంట్లో దందా కలిసి చేస్తున్నాడేమో అనుకుంటారు కాబట్టి నా నాకు ఎందుకు నా ఇమేజ్ పాడైపోతుందని ఈయన ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఆవిడ వెళ్ళిపోమన్నా కూడా ఆవిడ అక్కడే భీష్మించుకుని అక్కడే ఇంట్లో కూర్చొని చేస్తుంది. సో పోలీసులు కూడా వెళ్ళి అక్కడ నిజంగా డ్రగ్స్ ఉన్నాయా లేదా అని చేసేంత ఇది కూడా లేదు.
ఓకే,
ఎందుకంటే క్లియర్ కట్గా ఇంట్లో ఉన్న పనివాడే బయటకు వచ్చి చెప్పాడు, ఎక్కడెక్కడ దాచిపెట్టుకుంటుంది శ్యామ్ అనే వ్యక్తి వచ్చి చెప్పాడు.
అవును చెప్పారు. అవును, శ్యామ్ అనే వ్యక్తి
అయినా కూడా ఏం యాక్షన్ లేదు. ఒక అమ్మాయి వచ్చి చెప్పింది నాకు ఇట్లా బలవంతంగా డ్రగ్స్ అలవాటు చేసింది అని చెప్పి, ఇంకో అమ్మాయి చెప్పింది.
అవును.
ఇట్లా ఎంతమంది చెప్పినా కూడా ఆవిడ మీద ఏ రకమైన చర్యలు ఉండవు. ఎందుకు ఎందుకు చాలా రోజులు అర్థం కాదు.
ఓకే,
తర్వాత చూస్తే ఇగో ఈ ఎఫ్ఐఆర్లు పోలీసులతోటి ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఇప్పటికీ కూడా నాకు అర్థం కాదు. అంటే కొంతమందిని ట్రాన్స్ఫర్ చేసేసారు కూడా ఈ ఈ వ్యవహారంలో.
పోలీసు వాళ్ళు.
అయినా కూడా ఇప్పటికీ కూడా ఆవిడ మీద ఆ డ్రగ్స్ కేసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన కేసు సంవత్సరం అవుతుంది. ఎందుకు కనీసం ఛార్జ్ షీట్ కూడా కాలేదు, ఛార్జ్ షీట్ కూడా కాలేదు ఇప్పటిదాకా.
మీరు దీని మీద ఏమైనా అడిగారు ఏమన్నా పోలీసు అధికారులను సంప్రదించే ప్రయత్నం చేశారు?
నా నాది కాదు కదా కేసు. ఇప్పుడు మనం మీడియా మీడియా పరంగా అడుగుతున్నాము.
ఓకే, అంటే మీరు పోరాటం చేస్తున్నారు కదా. ఓకే,
సో విన్నా కూడా వాళ్ళు ఏముంది అడిగితే ఏముంది అని చెప్పి అనుకుంటున్నారు
ఇప్పుడు లావణ్య డ్రగ్స్ కొనుగోలు చేస్తుంది, ఆమెకు డబ్బులు ఎక్కడే అసలు? లావణ్య డబ్బులు ఎట్లా అంటే బ్లాక్ మెయిల్ చేసిన డబ్బులు ఏనా?
అంతే కదా. ఇంకా ఆవిడ ఏమైనా ఉద్యోగం చేస్తుందా? ఆవిడ ఏమైనా ఉద్యోగం చేస్తుందా? బిజినెస్ చేస్తుందా? ఏమి చేయట్లేదు కదా. మరి ఇట్లా ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఆమె డైలీ ఏం చేస్తారు అసలు? డ్రింకింగ్ అండ్ డ్రగ్స్ తీసుకోవడం.
ఇప్పుడు ఆవిడ మన కెమెరా అయితే పెట్టి చూడలేదు, కానీ ఆవిడ చేసే మా మాట తీరు కావచ్చు, లేకపోతే ఆవిడ తిట్టే బూతులు కావచ్చు, ఎప్పటికైనా డౌట్ వస్తుంది. ఇది మామూలు మనుషులు బిహేవ్ చేసే తీరు కాదు.
ఈ మందు కొట్టిన వాళ్ళు లేకపోతే డ్రగ్స్ చేసేవాళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు తప్ప ఆ పచ్చి బూతులు మాట్లాడడము, లేకపోతే నేను ఒక చోట ఇంటర్వ్యూ చేస్తుంటే ఆవిడ అర్ధరాత్రి పదకొండున్నరకు వచ్చి ఏ అని చెప్పి పచ్చి బూతులు మాట్లాడుతూ అరుస్తుంటే మామూలు మనుషులు చేసే బిహేవియర్ మామూలు ఆడది ఎవరైనా చేస్తుంది అట్లా.
అవునవును చూసా. ఎగ్జాక్ట్లీ.
సో తర్వాత ఎవరికైనా అర్థమైపోతుంది అదే డ్రగ్స్ ఉన్న వాళ్ళు చేసే బిహేవియర్. అయినా కూడా కళ్ళ ముందు అన్ని కనబడుతున్నా ఎటువంటి చర్యలు ఉండవు.
అసలు మస్తాన్ సాయి మీద ఎందుకు కేసు కేసు పెట్టింది లావణ్య మధ్యలో? అప్పటిదాకా బాగానే ఉన్నారు.
మస్తాన్ సాయి మీద ఇప్పుడే కాదు కదా, అంతకుముందు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఫస్ట్ కేసు పెట్టింది.
గుంటూరు వెళ్ళినప్పుడు
అప్పుడు యాక్చువల్గా ఆయన వర్షన్ ఏంటంటే
సార్ గుం మస్తాన్ సాయి కామాంధుడు, ఆయన ఎన్నో వీడియోస్ ఉన్నాయని చెప్పేసి కూడా అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. అసలు Mastan Sai I I T student?
I I T I I T Kharagpur student, ఆయన కర్మగాలి ఈవిడ వల్ల చిక్కున్నాడు.
ఓ
ఇంకా అప్పటి నుంచి
సార్ చెప్పండి, లావణ్య టార్గెట్ ఏంటి? డబ్బున్న వాళ్ళైనా డబ్బున్న వాళ్ళని ట్రాప్ చేసి వాడుకోవడమేనా?
ఆవిడ వేరే ఉద్యోగం ఏం చేయట్లేదు, బిజినెస్ చేయట్లేదు. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఆవిడకి ఎట్లా గడుస్తుంది?
అవును.
వాళ్ళ నాన్న లేకపోతే వాళ్ళ నాన్నతో ఒక బడ్డీ కొట్టాడు చిన్నప్పుడు, మరి ఆయన ఏమి ఇస్తున్నాడు ఏంటో తెలియదు. సరే, మన కళ్ళ ముందు కనపడేవి ఏంటి అంటే మస్తాన్ సాయిని కొన్ని కాల్ రికార్డ్స్ని కూడా మీరు వినే ఉంటారు.
అవునవును, అంటే చాలా ర్యాష్గా మాట్లాడింది,
యాభై లక్షలు యాభై లక్షలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు, నన్ను మోసం చేశాడు,
కొంచెం వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతుంది.
చాలా వల్గర్ లాంగ్వేజ్. అదొకటే కాకుండా తర్వాత వంద కోట్లు ఆస్తుంది అతను, అందుకనే ట్రాప్ చేశాను అని ఆవిడ మాట్లాడిన రికార్డే ఉంది చాలా క్లియర్ కట్గా.
అవును
ఎవరినో అడుగుతుంది, యాభై లక్షలు ఇస్తాను నాకు వీడిచ్చి పెళ్లి చేయి అని చెప్పి అంటుంది. సో ఒక పక్క ఆయన పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది, ఇంకో పక్క రాజ్ తరుణ్ అమ్మవుడు అంటే ఎవరి చెవులు పూలు పెడుతున్నారు?
అవును ఎగ్జాక్ట్.
సో అంత కళ్ళ ముందు కనబడుతున్నాయి అన్ని పచ్చి అబద్ధాలు అని చెప్పి కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఆవిడ మందు కొట్టి దత్త చేస్తుందని అందరికీ ఓపెన్గానే తెలుసు, డ్రగ్స్ చేస్తానని ఓపెన్గానే చెప్పింది, నేను మస్తాన్ సాయి కలిసి డ్రగ్స్ చేస్తాం, పార్టీస్ చేస్తాం అని చెప్పి.
అవును
సో ఎవరికి కనీసం టెస్ట్ చేసే ఇది కూడా ఉండదు. కనీసం ఆ ఇంట్లో ఆ పనోడు వచ్చి చెప్పాడు ఇంట్లో డ్రగ్స్ అవన్నీ కూడా దాస్తారని ఎవ్వరు
అవును, ఇంజెక్షన్స్ తీసుకొచ్చాను, సిరింజులు తీసుకొచ్చాను అని చెప్పారు.
అయినా కూడా పోలీసులు వెళ్ళి చేయడం ఏమీ లేదు. సో అంటే రాజ్ తరుణ్ లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది పిరికితనంలో అమాయకత్వం మరి, సో వెళ్ళమన్నా లేదు, ఎందుకంటే ఇంకా వెళ్ళిపోయాడు, ఎందుకు ఆ ఇంట్లో ఉంటే నాకు కూడా ఈ డ్రగ్స్ బాగోతాం నాకు అంట కడతారని చెప్పి.
గట్టిగా పోరాటం చేయలేకపోతాడు. అంటే ఇప్పుడు విల్లా అయినదే కదా, దాదాపు రెండు మూడు కోట్లు వర్తుంటుంది అనుకుంటా.
అదే కదా ఇప్పుడు ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన డైరెక్ట్గా వెళ్ళి ఆ ఇంట్లో కూర్చున్నాడు అనుకోండి, వీళ్ళు కూర్చుంటే ఇదిగో వీడే నాకు డ్రగ్స్ అలవాటు చేశాడు వీడే అని చెప్పి ఆయన మీద ఏదైనా ఇది చేయొచ్చు కదా ఇదిగో.
సో ఎందుకు విడిచిపెడుతుండే ఇప్పుడు ఆమె అంత అని తెలుసు ఆయన. ఓకే.
సో ఎందుకు వచ్చిన గోల్ అని చెప్పి పక్కన దూరం. బట్ ఎన్నాళ్ళు ఆయన వల్ల ఇప్పుడు పోలీసులు ఏమన్నా తెలుస్తారేమో అని చెప్పి చూస్తున్నారు. కనీసం ఆ కేసుకు సంబంధించి ఛార్జ్ షీట్ కూడా వేయదు, ఎందుకంటే అక్కడ ఏమి సాక్ష్యాలు లేవు, ఏమీ లేవు, అన్ని అబద్ధాలన్నీ.
అవును ఎగ్జాక్ట్.
ఆవిడే మళ్ళీ క్షమాపణ చెప్తున్నాను, రాజు నన్ను క్షమించు, ఇష్టం, ఆవిడే కేసు పెడుతుంది, ఆవిడే క్షమాపణ అడుగుతుంది, ఆవిడే పరువు తీస్తుంది.
ఇంత జరిగాక రాజ్ తరుణ్ క్షమిస్తాడా?
ఎవరైనా ఏ మగాడైనా ఎందుకు క్షమిస్తాడండి?
అవును ఎగ్జాక్ట్.
ఇప్పుడు పోలీస్ కేసు పెట్టి తనకి ఇంత అన్యాయం జరిగిన తర్వాత ఏ మగాడైనా సరే.
ప్రపంచానికి తెలిసింది ఆమె అంటే.
అదే ఇప్పుడు నేను వింటున్నది ఏంటంటే ఇప్పుడు మస్తాన్ సాయి జైల్లో ఉన్నారు కదా, సో తనకు తెలిసిన వాళ్ళు ఎవరినో తనకి ఏదో చెప్తున్నారు అనమాట, ఆ మూడు కోట్లు ఇస్తే కేసు తీసేస్తానని చెప్పి రాయబారాలు చెప్తున్నారు.
అచ్చా.
సో బేసికల్లీ బయట మాత్రం నేను డబ్బుల కోసం చేయట్లేదు ఇదేమి మాటలు, బట్ లోపల జరిగేది ఇది.
మీ Big Boss ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
Big Boss బాగుందండి. దానికి యాక్చువల్గా ఉండాలి ఉండేవాడినేమో, కానీ ఇంకా కొడుకు పుట్టిన టైం అదే కరెక్ట్గా.
అవును, exact.
So I made a decision to come out.
So మీరు అనుకున్నారా ఎవరు విన్ అవుతారని అప్పుడు పర్టికులర్ గెస్ చేశారా?
అప్పుడా ఆ టైంలో నాకు సీత సీత అనుకున్నాను, ఎందుకంటే she was so strong mentally అనుకున్నాను.
సీత అనుకున్నారు. ఫైనల్ వరకు కూడా రానట్టున్నారు.
టాప్ ఫైవ్ కూడా
Betting apps. సరే, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతుంది, చాలా మంది బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అసలు ఏంటి Betting Apps అంటే? మన దగ్గర అయితే ఒక సీట్ అయితే వేశారు తెలంగాణలో, ఏపీలో కూడా బెట్టింగ్ జరుగుతుంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు బెట్టింగ్ పై మీ అభిప్రాయం?
బెట్టింగ్ ఇప్పుడు ఏదన్నా జనాలందరూ కూడా దీనికి అగెనెస్ట్గా ఉన్నారు, మీడియా అంతా దీనికి అగెనెస్ట్గా ఉంది అనుకున్నప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తారంటే, సో ఓకే దీనికి అగెనెస్ట్గా మనం లేకపోతే మన మీద కూడా యాంటీ అవుతుంది, బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అని చెప్పి, సరే జనాలు ఇది కోరుకుంటున్నారు కాబట్టి ఇదే చేద్దాం అని చెప్పి ఒక సిట్టు ఏదో వేశారు.
అవును, బ్యాడ్ ఇంప్రెషన్.
కానీ తర్వాత మనకేమి అప్డేట్స్ ఏం లేవు.
అంటే మీకు తెలిసిన వాళ్ళు చాలా మంది Betting Apps సంబంధించి ప్రమోషన్ చేసినట్టున్నారు.
అంటే ఒక టెస్ట్ పేజ్ అనో విష్ణు పేజ్ అనో లేకపోతే
అంటే వాళ్ళు తెలియకుండా చేశారా?
అంటే అమితాబ్ బచ్చన్ తెలియకుండా చేశాడా, సోను సూద్ తెలియకుండా చేశాడా,
ప్రకాష్ రాజ్.
అంటే వీళ్ళంటే చిన్న చోట మోటా సెలబ్రిటీస్ అనుకుందాం, సో వీళ్ళకి తెలియదు, మరి వాళ్ళకి తెలియదా? అందరికీ తెలుసు. సో కొంతమంది బై డిఫాల్ట్ నువ్వు నేను మందుని సిగరెట్ని లేకపోతే కొన్ని ప్రమోట్ చేయని చెప్పి వాళ్ళు దూరంగా ఉంటారు. కొంతమంది వాళ్ళే చేస్తున్నారు, చట్టమే ఒప్పుకుంది కాబట్టి ఇప్పుడు మెట్రో మీద ఉంది, మరి దాన్ని ఇదని ఎలా అనుకుంటారు?
అవును,
సో దీంట్లో ఏంటంటే లీగలు ఇల్లీగలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎవరికి తెలుసు ఏది లీగలు ఏది ఇల్లీగలు?
ఓకే,
తెలంగాణ ఆంధ్ర మొత్తం బ్యాన్ చేసాయి కంప్లీట్గా.
అవును.
సో కానీ దానివల్ల పెద్ద ఉపయోగం లేదు. మొత్తం దేశం మొత్తం బ్యాన్ చేస్తే ఓకే, కానీ దేశంలో జరుగుతున్నది అవును
కానీ ఒక యూట్యూబర్ ఉన్నారు Anvesh, నా అన్వేషణ. సో ఆయన బాగా చేస్తున్నాడు, వీడియోలు చేస్తున్నాడు, ఎస్పెషల్లీ మీ కొలీగ్స్ కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు. ఏంటి ఆయన టార్గెట్ ఏంటి?
లేదు, ఆయన ఎందుకు చేసాడో తెలియదు. ఆయన చేసిన దానివల్ల అయితే కొంత మంచి జరిగింది. నేనైతే I welcome that. ఆయన ఇంటెన్షన్ నాకు తెలియదు, బట్ ఆయన చేసిన పని వల్ల ఇవాళ అట్లీస్ట్ Betting Apps చేసేవాళ్ళు ఉన్నారో లేకపోతే ఆడేవాళ్ళు ఉన్నారో కానీ ప్రమోట్ చేసేవాళ్ళు అయితే లేరు.
ఓకే, అవును.
అదొక మంచి పని, ఒక మంచి పరిణామం. దానికి మేబీ ఆయన శత్రుత్వాలు భయ్యా సంజయ్ యాదవ్తోనో లేకపోతే ఇమ్రాన్తోనో హర్ష సాయితోనో వీళ్ళతో ఉన్న శత్రుత్వాలు కారణమో లేకపోతే ఇంకేదైనా కావచ్చు. కానీ ఎక్కడ నాకు కొంచెం తేడా అనిపించింది అంటే అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి మాట్లాడేటప్పుడు ఆయన కాస్త సాఫ్ట్గా అది పోన్లే పోన్లే వదిలేయండి ఆడపిల్లలు అన్నట్టుగా మాట్లాడారు.
ఓకే.
మరి అదే ఆడపిల్లలు కొంతమంది వాళ్ళని కూడా గట్టిగా Shiva Jyothi మీద ఇలాంటి వాళ్ళ మీద గట్టిగానే చేశారు.
అవును అవును Shiva Jyothi మీద ముఖ్యంగా.
అక్కడ కొంచెం మంచి అనిపించలేదు. అండ్ ఇంకోటి బూతులు మాట్లాడడము, తల్లిని తిట్టడం ఇది కూడా నాకు నచ్చలేదు. బట్ what ever, ఒక సమాజంలో ఒక ఆలోచన అయితే వచ్చింది, ఒక మార్పు అయితే వచ్చింది. ఇప్పుడైతే ఎవరు ప్రమోట్ అయితే చేయట్లేదు, కానీ ఆడేవాళ్ళని మనం ఆపగలుగుతున్నాం అనేది
Thank you.
I like it అన్నాడు అన్న. అది అనొచ్చు కదా, కాస్త బూత్ పుట్టింది మా ఊరు. అది అది చెప్పండి నాకు అది.
మాట్లాడతారా? యా,
అది సరే.
అలేఖ్య పికిల్స్ అని ఇప్పుడు మాట్లాడారు కదా, సో ఆమె యొక్క ఆడియో అయితే లీక్ అయింది. అట్లా మాట్లాడడం ఏంటి, కరెక్టేనా?
కరెక్టేనా అంటే ఇప్పుడు చట్టంలో ఒక మగాడు ఆడదాన్ని తిడితే అది నేరం, ఆడది మగాడిని తిడితే దానికి సంబంధించిన సెక్షనే లేదు కదా.
పెద్ద ఇష్యూ.
ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు చిన్నపిల్లలు తెలియక చేస్తే సరే పోన్లే మైనరు, వాడు చేసిన తప్పు వాళ్ళ తల్లిదండ్రులు బాధ్యత తప్పు వాడు కాదు అనే కోణం చూస్తారు. మరి ఆడవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి అసలు వాళ్ళు చేసిన యాక్షన్స్కి వాళ్ళు బాధ్యులే కారు
ఆడవారు వాళ్ళు.
అన్నట్టుగా వాళ్ళు అంటే చట్టాల దీంట్లో వాళ్ళు ఇప్పుడు పోసాని ఉన్నారు, ఆయన పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీని తల్లిని తిట్టిన దానికి ఆయన ఇవాళ లోపల ఉన్నాడు.
టార్గెట్. అవును.
మరి అదే టైప్లో ఈవిడ కూడా ఒక తల్లిని తిట్టింది కదా, మరి ఈవిడ మీద ఎందుకు చర్యలు లేవు? నేను అనేది ఏంటంటే అట్ the same time మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ తల్లిని కొంతమంది లేడీస్ కూడా దూషించిన ఒక లేడీ ఉంది, ఆవిడ మీద చర్యలు లేవు. అంటే లేడీస్ని శిక్షించడానికి చట్టాలు లేవు సార్, మనం కేసులు పెట్టలేము సార్ అని చెప్పి చేష్టలు చూస్తున్నారు.
అంటే పోలీసులు చెప్తున్నారు.
అదే కదా మరి. లేకపోతే ఇప్పుడు పోసాని అంత వాళ్ళని పెట్టినప్పుడు వీళ్ళని పెట్టడానికి ఏమైంది? లేవు, చట్టాలే లేవు. సో మేము రెచ్చిపోయి పచ్చి బూతులు తిడతాం, ఏమన్నా చేస్తాం.
అంటే ఇప్పుడు యా ఇప్పుడు లావణ్యని ఏం చేయట్లేదు, చిట్టి పీకిల్స్ని ఏమనట్లేదు. సో ఇప్పుడు ఇలా చేయడం వల్ల
చిట్టి పీకిల్స్ కాదు కాదు, మీరు లావణ్య బూతులు వినుంటే చిట్టి పీకిల్స్ అది వందో వంతు దాంట్లో.
ఓకే
మేబీ ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ అలేఖ్య చిట్టి పీకిల్స్ ఎంత తప్పు పడుతున్నారో వాళ్ళు నిజంగా లావణ్య అన్న బూతులు వింటుంటే అది ఇంకా అంతే, అంత దారుణమైన బూతులు.
ఊరేసుకొని చనిపోవాల్సి. అంటే ఇప్పుడు వీరు ఇంత మాట్లాడుతున్నా కూడా పోలీసులు ఏమనట్లేదు, సొసైటీ కూడా ఏం చేయట్లేదు అంటే అంటే మిగతా వారికి కూడా ఇది ఒక ఉంటది కదా, మేము కూడా మాట్లాడొచ్చు, ఏంటి మమ్మల్ని ఏమన్నారు కదా అంటారు కదా.
పోలీసులు పాపం ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు? Correct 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 that's where సోషల్ మీడియా నెటిజన్స్ గట్టిగా బుద్ధి చెప్పారు. ఇవాళ ఇంకొక అమ్మాయి ఇట్లా బూతులు మాట్లాడాలంటే ఆలోచించారు.
అవును, వాళ్ళ వాట్సాప్ ఛానల్ కూడా పోయింది కదా.
సో ఎస్, ఇప్పుడు అమ్మా నాన్న నేర్పించాలి సంస్కారం, నేర్పించకపోతే ఇవాళ సోషల్ మీడియా నేర్పిస్తారు. మంచిగే, అప్పుడప్పుడు సోషల్ మీడియా వాళ్ళ కొన్ని మంచి కూడా జరుగుతాయి. ఇవాళ ఇంతమంది ఇంత ట్రోల్ చేస్తున్నారంటే రేపు ఇంకొక అమ్మాయి అమ్మో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి శిక్షించడానికి చట్టాలు లేవనే దీంట్లో రెచ్చిపోతున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఎవరేం చేస్తారులే అన్నట్టుగా.
అవును,
ఇంకొకటి ఏంటంటే చట్టాలు తీసుకురావాలి, వాళ్ళకి శిక్షలు అనేవి పడినప్పుడే సమాజంలో భయంతో అయినా సరే కొంత సంస్కారం వస్తుంది. లేకపోతే నోటికి వచ్చినట్టు తల్లిని దూషించడం ఏంటండి, తల్లి ఏం చేసింది, చాలా తప్పది. సో మనం ఈ చట్టాల్లో ఈ మార్పులు తెచ్చుకోవాలి. అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఎవరు తిట్టినా సరే modesty of a man, yes modesty of a man కూడా ఉంటుంది.
equal.
మా మగాడిని తిట్టినా నిన్ను జైల్లో పెడతాం అనే సెక్షన్ రావాలి. అలాంటి రెండు మూడు మనం ఎగ్జాంపుల్స్ చూపించాలి.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు నిజానికి స్త్రీని ఎందుకు గౌరవించుంటామంటే భారతదేశంలో స్త్రీలు ఇంత నీచంగా మాట్లాడతారా అని చెప్పి పొరుగు దేశం వాళ్ళు నవ్వుకునే స్టేజ్లో
అంటే చాలా తక్కువ మంది ఉంటారు, అంటే చాలా తక్కువ మంది ఉంటారు లావణ్య ఇలాంటి వాళ్ళు.
లేదు పెరుగుతున్నారు కదా.
అంటే యా
ఇప్పుడు ఆ సంస్కృతి పెరుగుతుంది. బూతులు మాట్లాడడము, మందు కొట్టడము, మగుడిని చంపడాలు, మొగుడిని ప్రియుడితో కలిసి చేయడాలు, పిల్లల్ని చంపడాలు, ఇటువంటివన్నీ పెరుగుతున్నాయి రోజు రోజుకి.
ఎగ్జాక్ట్ చెప్పాడు.
మనం దీన్ని కట్టడి చేయాలంటే ఏంటి, గట్టిగా చట్టాలు చేసుకోవాలి, శిక్షలు వేయాలి, అప్పుడే ఆగుతాయి.
ఎస్ ఎగ్జాక్ట్.
లేకపోతే ఏముంది అసలు. ఆవిడ మీరు అనుకుంటున్నట్టుగా ఆవిడేదో బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇలా ఉండకూడదు. బిజినెస్ చేసుకునే వాళ్ళు కాదు, నార్మల్ వాళ్ళు కాదు, ఎవరైనా సరే తల్లిని తిడితే ఎప్పటికైనా కోపం వస్తుంది.
అవును అవును ఎగ్జాక్ట్.
వేరే వాడి తల్లిని తిట్టినా మనకు కోపం వస్తుంది. అందులో ఆడది తిడితే అరే మళ్ళీ నేనేమో నేను ఆడదానండి, మేము ఆడదాన్ని బిజినెస్ చేసుకున్నాం. ఇప్పుడు పాపం ఆడవాళ్ళు బిజినెస్ చేసుకుని బతుకుతుంటే ఎందుకే వాళ్ళని దూషిస్తారని చెప్పి కొంతమంది ప్రబుద్ధులు మాట్లాడుతున్నారు.
అవును,
పాపం ఆడవాళ్ళు ఏంటి, ఇప్పుడు నువ్వు చేయి పికిల్స్ బిజినెస్, నువ్వు చేయి, ఆవిడలాగా అమ్మగలవా నువ్వు?
కష్టం.
నువ్వు అలా అంత అంత గ్లామరస్గా పోజులు పెట్టి ఇలా ఇలా ఇదిగో ఈ పికిల్ కొను, కాస్ట్ ఎక్కువ అవన్నీ పక్కన పెట్టండి, ఎవడు కొంటండి ఇది, ఎవడు చూస్తాడు నేను అసలు?
అవును, కాస్ట్ కూడా ఎక్కువ, చాలా ఎక్కువ కాస్ట్. అవును
సో ఇక్కడేంటి నిజం చెప్పాలంటే పాపం మగాడు, నువ్వు అమ్ముకోలేవు, వాళ్ళకి తెలుసు ఎలా ఎలా గ్లామరస్గా ఎలా ఎలా పోజులు పెడితే ఇవి వర్కౌట్ అవుతాయని వాళ్ళకి తెలుసు.
అవును, పాపం ఆడాలి.
ఇవాళ రేపట్లో మగాడికి పట్టించుకునేవాడు ఎవడు? నిజానికి పాపం మగాడు, వాళ్ళు కాదు. అంత చేసేసి వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే అమ్మ నేను ఆడపిల్లని అనే కార్డు వెనకాల దాక్కుంటున్నారు తప్ప, నిజానికి ఆడపిల్లలే ఇవాళ అన్ని రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకి ట్యాక్స్లో బెనిఫిట్లు ఉన్నాయి, ఇటువంటి ఏదైనా సరే అన్నీ ఉన్నాయి.
రిజర్వేషన్స్ ఉన్నాయి.
ఇప్పుడు పాపం ఆడవాళ్ళు ఏంటి, ఇప్పుడు ఏదైనా ఒక మూట మోయమన్నాను నిన్ను ఆవిడ్ని, పాప నువ్వు అయితే టక్ మోస్తావు, అప్పుడు ఆవిడని పాపం ఉందాం, ఇటుకలు మోయి అప్పుడు ఆవిడని పాపం ఉందాం.
అవును
బిజినెస్ చేయడానికి ఇది ఆడమగ తేడా ఏంటి?
ఎగ్జాక్ట్లీ.
పాపం ఆడవాళ్ళు అంటే బిజినెస్ చేస్తున్నారు, పాపం ఆడవాళ్ళు బిజినెస్ చేస్తున్నారా?
చదవడానికి తేడా ఏంటి, ఉద్యోగం చేయడానికి తేడా ఏంటి?
పాపం మగాడు. ఇవాళ నిజంగా చెప్పాలంటే పాపం మగాడు, ఇదే పెట్టుకోండి టైటిల్ నేను చెప్తున్నాను.
ఓకే.
అవసరానికి కార్డు వాడతారు.
ఎగ్జాక్ట్.
ఇంకా అక్కడ కూడా సరిపోతే మేము చచ్చిపోతాం, మాకు ఇది డిప్రెషన్ అయిపోతుంది, వాడు ఎవడో పెట్టాడు పాపం. అంత డిప్రెషన్లో కూడా పాపం గోరింటాకు పెట్టుకోవడం మర్చిపోలేదు.
<laughs> కింద కామెంట్ కామెంట్ పెట్టారు.
ఆవిడ ఆవిడ హాస్పిటల్లో ఉంటే ఈవిడ గోరింటాకు పెట్టుకుంటుందా ఎలా అండి అని చెప్పి అడుగుతున్నాడు. అదే అన్నాను, ఇప్పుడు నిజంగా హాస్పిటల్ ఇదైతే బయట పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
అవును.
చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబుల్ అంటే ఎవరు రెస్పాన్సిబుల్? నీ యాక్షన్స్కి నువ్వే రెస్పాన్సిబుల్. నీ భూతే నీ భవిష్యత్తు, ఇది గుర్తుపెట్టుకోండి.
Exact. Okay, thank you so much. చూశారు కదా, ఢిల్లీలో అయితే మగవారి కోసం ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు శేఖర్ బాషా. మీరు కూడా రావాలనుకుంటే ఆయనతో కలిసి రావాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. పురుషులకు మహిళలకు ఉన్నట్టుగానే పురుషులకు కూడా చట్టాలు ఉండాలని చెప్పేసి కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. మహిళా కమిషన్ ఉన్నట్టుగానే పురుష కమిషన్ కూడా ఉండాలని, అలాగే she teams ఉన్నట్టుగానే ఈ టీమ్స్ కూడా ఉండాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ టీమ్స్ ఉండాలి, ఈ కమ్ మెన్ కమిషన్ ఉండాలనుకుంటే కింద కామెంట్ చేయండి.